మా తలపై ఎత్తుకున్నందుకు అమ్మవారి గంగదేవి.
జై భవానీ.
గంగో అమ్మవారు గంగదేవి.
పడవాడు మామ, పడవాడు. జై.
ఆనాడు యాదవులు యాదవులు మన అందరూ ఆర్రా యాదవులు కులాన ఒకటి గబడ సంఘాలు ఊరు ఒక్కరోడు అందరూ రేణుకెళ్ళమ్మ అమ్మవారు రేణుకెళ్ళమ్మ ఆ పేరు చెప్పి ఆవుల గోవులకు ఇప్పుడు కాడవరాజు కనుదేరి చూసిండు ఏమి కోరి వచ్చిండు.
ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ అందరూ ఆ ఐ ఆ ఆ ఆ ఆ ఆ Gajanana youth.
రారాజు వెళ్ళమర్రయ్యా. అయితే కొమరయ్య దేవుడు కొమరయ్య దేవుడు వెళ్తారు.
ఆ ఆ ఆ ఆ ఆ ఏయ్ ఆ ఆ ఆ ఆ అరే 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 ఆయ్ డించక్ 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 డించక్.
ఏది గుంటి మైదారు లింగం చెవుడలో పుట్టిండు. పర్వతాలు రాజు మల్లయ్య కరుడు మల్లయ్య ఆగులు గండవేరి పచ్చులు కొండ గోవులు మల్లికార్జున స్వామి. మేడారం ఉన్నది ఇచ్చేది మేడారం కోవలి పోరగాళ్ళు అంటారు.
ఆ ఆ ఐ
ఆ కోవలి పోర కోడికి మీ సంబంధం మేడారం చూస్తానంటారు.
ఆ వాడు ఆ ఆ
అదే నా మేడారం రా అమ్మవారు మేడారం మేడారం సమ్మవ్వ సారవ్వ
ఐ ఆ ఆ విజయవాడ దుర్గవ్వ,
విజయవాడ దుర్గవ్వ కామాక్షవ్వ ఈ
కంచి కామాక్షవ్వ, ఆ అలివేలు మంగదారు.
మాపతి పోషమ్మ మా ఊరాల ఎల్లమ్మ.
ఆ
సత్యకాడ వేసాడు ఒకడు బాడకావు.
ఏయ్, ఆ, ఏయ్, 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 ఎగురాలే.
ఈ కొండెక్కినారే కొయ్యళ్ళు,
ఏయ్!
ఈ కొండెక్కినారు కొయ్యళ్ళు,
అమ్మమ్మ. ఏయ్, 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 ఏయ్.
ఈ కొండెక్కినారు ఆ కొండెక్కినారు కొయ్యళ్ళు, ఈ కొండెక్కినారే కొయ్యళ్ళు, ఆ కొండెక్కినారే కొయ్యళ్ళు, కొయ్య మర్దానా వాడు కావాలి.
ఆ ఏయ్ ఏయ్ ఏ మంచి పాట పెట్టరా.
వాయి
ఏ ఒగ్గు కథ పెట్టరా రే. ఏమంది
ఇప్పటిది ఆటలు లేరు. ఆగు. ఏ వెంకయ్య అన్నాడే, వెంకయ్య
మా దుర్గమాత నువ్వు పెట్టరా.
రాని సప్పుడు.
ఆ, మా దుర్గమాతల మా Thank you for watching. Please subscribe. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి.
వీడియో. ఇదేం పాట? ఏ గేం పాట? మంచి పాటే. ఏ ఎల్లమ్మ పోసమ్మ కట్ట మాట్లాడి మొదలే.